నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మరొకసారి భూకంపం అయితే వచ్చింది. అలాగే భూకంప తీవ్రత తక్కువగా ఉండడంతో ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం జరగలేదని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే Kuwait Institute for Scientific Research సెంటర్లో భాగమైన కువైట్ నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ కువైట్లోని ఈశాన్య ప్రాంతంలో సోమవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు రెండు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం సంభవించిందని చెప్పేసి రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత రెండు పాయింట్ ఆరుగా నమోదైనట్లు సిస్మిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క భూ ప్రకంపనలు మనం చూసుకుంటే కువైట్ భూమి లోపల ఐదు కిలోమీటర్ల లోతులో స్థానిక కాలమాన ప్రకారం సోమవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు భూకంపం వచ్చిందని చెప్పేసి సిస్మిక్ నెట్వర్క్ అయితే ప్రకటించింది. కాకపోతే ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. ఎప్పుడైతే భూకంప తీవ్రత ఆరుకు పైగా నమోదవుతుందో అప్పుడు మాత్రమే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగే అవకాశం ఉంది. కువైట్లోని ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పి తెలపడం జరిగింది. అలాగే గత వారంలో మనం చూసుకుంటే మూడు పాయింట్ రెండు తీవ్రతో కువైట్లోని మనాకీష్ ప్రాంతంలో భూకంపం సంభవించిందని చెప్పేసి Kuwait Institute for Scientific Research Centre ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజు కూడా రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు భూగర్భంలో పదమూడు కిలోమీటర్ల లోతులో భూకంపం వచ్చిందని చెప్పేసి సిస్మిక్ సెంటర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. వారం రోజులలో మనం చూసుకుంటే కువైట్లో రెండు సార్లు అయితే భూకంపం వచ్చింది. అలాగే వారం రోజుల కిందట రాత్రి వచ్చింది. అలాగే వారం తర్వాత చూసుకున్నా సరే కానీ నిన్న సోమవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు కువైట్లోని ఈశాన్య ప్రాంతంలో భూకంపం సంభవించింది. ఒకవేళ ఈ యొక్క భూకంపాన్ని ఎవరైనా గుర్తించి గమనించినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క భూకంపాల వల్ల ఎటువంటి నష్టం కానీ ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.